హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. మహిళల ఖాతాలలో వైఎస్ఆర్ చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళలకు జమ చేయాలనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మానవతా దృక్పథంతో మహిళలకు మేలు చేయాలని ఒక ఉద్దేశంతో ఈ పెండింగ్ పథకాలు అనేది కూడా మళ్ళీ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా 18,750 రూపాయల చొప్పున డబ్బులు అర్హత ఉన్న మహిళలకు విడుదల చేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. డేట్ అనేది కూడా ఫిక్స్ చేయబోతున్నారు. ఇప్పటికే అధికారులతో చర్చించి ఈ పెండింగ్ పథకాల అమౌంట్ అనేది కూడా 3,011 కోట్ల రూపాయలు అయితే ఇంకా పెండింగ్ ఉన్నందున మహిళలకి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తుది నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే మహిళల ఖాతాలలో కూడా ఈ చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా జిల్లాల వారీగా విడుదల చేస్తామని అయితే మరొకసారి జిల్లాల వారీగా మహిళలకు BC, SC, ST, minority, OC మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 18,750 రూపాయల చొప్పున, ఓసీ మహిళలకు మాత్రం ఈబీసీ నేస్తం పథకం ద్వారా 15,000 రూపాయల చొప్పున నేరుగా వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మరొకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ లింక్ ఉందో లేదో కూడా ఒకసారి తనిఖీ చేసుకోమని అయితే తెలిపారు. అర్హులుగా ఉన్న ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ధీమా వ్యక్తం చేశారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే కూడా ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎప్పుడు జమ చేస్తున్నారు అనేది కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.